హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. బంగాళదుంపతోని semi గ్రేవీతో మంచి ఫ్రై రెసిపీ అయితే చూపిస్తాను. ఇది రోటీ, రైస్, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా సైడ్ డిష్గా అయితే అద్దరిపోతుంది. పెరుగన్నంలో అయితే చెప్పనవసరం లేదు, సాంబార్, రసం, పెరుగన్నంకి అద్దరిపోతుంది అంతే. తప్పకుండా బంగాళదుంపతోని ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని ఒక్క బిర్యానీ ఆకుని, రెండించులు దాల్చిన చెక్కని, ఆరు లవంగాల్ని, ఒక యాలకుని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని వేసి కాస్త దోరగా అయితే వేపుకోవాలి. ఇవి ముందు ఎందుకు వేసానంటే కాస్త దోరగా వేగటానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేగిపోయాయి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇక్కడే ఉండి కలుపుకుంటూ వేపుకోవాలండి. మరీ మాడిపోకూడదు, ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసి జీలకర్ర కాస్త చిటపట్లాడి ధనియాల నుంచి మంచి మసాలా ఫ్లేవర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత మీ ఘాటుకు సరిపడా పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి నేను తేజ ఎండుమిర్చి తీసుకున్నానండి, బాగా ఘాటు ఉంది. నేను వన్ కేజీ బంగాళదుంపలకి ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి ఘాటును బట్టి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం డ్రై రోస్ట్ చేశాక వేరే ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని, ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసి చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే పొడి చేసుకోవాలండి. ఈ పొడి అనేది చల్లి ఉత్తన్నంలో చల్లుకొని నెయ్యి వేసుకుని తిన్నా కూడా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నీ డ్రై రోస్ట్ చేసాం కదా, అందుకని. ఇక బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. వీటి మొత్తం పొట్టు అయితే తీసేసుకొని గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకోవాలండి. ఈ గోరువెచ్చని నీళ్ళలో వేయటం వల్ల ఏంటంటే బంగాళదుంపలో కొంచెం పాలు అనేవి ఉంటాయి. ఆ స్టార్చ్ మొత్తం పోయి మనకి బంగాళదుంప అనేది చక్కగా ఉడుకుతుంది. ఒక ముక్క ఒక ముక్క అంటుకోదు, మెత్తపడదు, గుజ్జు అయిపోతుంది అనమాట బంగాళదుంప మనం పచ్చి ముక్కలతో కూర చేస్తున్నప్పుడు. అలా పచ్చి ముక్కలతో కూర చేసినప్పుడు గుజ్జు అవ్వకుండా ఉండాలి అంటే ఇలా గోరువెచ్చని నీళ్ళల్లో వేసి తీసుకోవాలండి. స్ట్రైన్ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత అదే బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి మీ ఘాటుకు సరిపడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి కాస్త దోరగా అయితే వేపుకోవాలి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మీకు కావాలంటే మినపప్పు అవి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకొని వీటిని కూడా కాస్త చిటపట్లానిచ్చి దోరగా అయితే వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం దండిగానే వేసుకోండి కరివేపాకు అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాలుగైదు రెబ్బలు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోని మనం ఎటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది వేయం కాబట్టి మీ కూర కారం ఘాటుకు తగినట్టే. మీరు ఇందాక ఎండుమిర్చి ఆ పొడిలో వేసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు తాలింపులో వేసుకున్నారు, ఈ ఘాటే సరిపోతుంది.
ఆ తర్వాత మనం ఏదైతే స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచుకున్నామో బంగాళదుంపల్ని, ఆ బంగాళదుంప ముక్కలన్నీ వేసి ఈ తాలింపు అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మూత అనేది అస్సలు పెట్టకూడదండి. మూత పెడితే మాత్రం బంగాళదుంప అనేది మెత్తగా గుజ్జులాగా అయిపోయి ఒకలాగా అయిపోతుంది, టేస్ట్ రాదనమాట. మూత పెట్టకుండానే బంగాళదుంపని ఫ్రై చేసుకోవాలి. అలానే బంగాళదుంపని కట్ చేసేటప్పుడు కూడా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేశారంటే మనకి అవి కొంచెం మ్యాష్ అయినా కానీ మధ్యలో ముక్క అనేది ఉంటుందన్నమాట. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. ఇలా పసుపును వేసుకొని ఒకసారి బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మన మూత అనేది అస్సలు పెట్టకూడదు, కింద నుంచి చక్కగా ఫ్రై అవుతుంది. మీడియం టు సిమ్ ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే చేసుకోవాలి. అప్పుడే ముక్క అనేది లోపలికల్లా కుక్ అవుతుంది, లేదంటే లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. మనం తింటున్నప్పుడు పంటి కింద పడినప్పుడు అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇలా చిన్నగా కాస్త ఓపికగా చేసుకుంటే మంచి టేస్టీ అయ్యేటువంటి కర్రీ అయితే తినొచ్చండి. చూస్తున్నారు కదా, అలా అని మరీ ఎక్కువసార్లు గరిటె పెట్టి కూడా కలపకండి, పైన అంతా క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ కెమెరాలో కాబట్టి సరిగ్గా తెలియట్లేదు కానీ బయట అయితే బాగా తెలుస్తుంది. మనం పొడి చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పొడిని అయితే కొద్ది కొద్దిగా ఒకేసారి కాదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎంత పొడి పడుతుంది ఏంటి అనేది నేను తీసుకున్న క్వాంటిటీకి నేను చేసుకున్న పొడి మొత్తం అయితే పట్టిందండి. ఈ పొడి అంతా వేసేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఏదైనా మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ ఏ తక్కువైనా కానీ ఈ టైంలోనే ఒకసారి టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పొడి అంతా బాగా పట్టించుకుంటే, అందుకేనండి ఈ పొడి చుట్టూ ఆ ముక్క పీస్కి అనేది కోటింగ్ అయిపోతుంది కాబట్టి ఒక్క పీస్ వేసుకున్నా కానీ ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా ఎంత పొడపొడలాడుతూ వచ్చేసిందో బంగాళదుంప అనేది. బంగాళదుంపలు తక్కువ ఉన్నప్పుడు ఇలాగ పొడి వేసి చేస్తే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. చక్కగా అన్నం మొత్తం కూడా కలిసిపోతుంది తక్కువతోనే. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తున్నాను అన్నీ సరిపోయాయా లేదా అనేది. పీస్ చూసారా, చక్కగా ఉడికిపోయిందనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.